చాలామంది గుండె సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కొంతమంది బీపీ అని, కొంతమంది చెడు కొలెస్ట్రాల్ అని, కొంతమంది చెస్ట్ పెయిన్, గుండె నొప్పి అని చెప్పి రకరకాలుగా గుండె వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. ఈరోజు మనం ఈ వీడియోలో పద్నాలుగు వందల సంవత్సరాల ముందు ప్రవక్త ముహమ్మద్ వారు గుండెకు సంబంధించి తెలియజేసిన వైద్యం గురించి తెలుసుకుందాం. ఈ పూర్తి మానవ శరీరంలో గుండెకి చాలా ప్రాధాన్యత ఉంది. మనం ఒక హదీస్ను పరిశీలిస్తే సహీ అల్ బుఖారీ హదీస్ నంబర్ యాభై, హజరత్ నౌమాన్ బిన్ బషీర్ రజియల్లాహు వారి ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ వారు ఈ విధంగా తెలియజేశారు. మానవుని శరీరంలో ఒక మాంసపు ముద్ద ఉంది, అంటే గుండె. ఆ గుండె బాగుంటే పూర్తి శరీరం బాగుంటుంది. ఒకవేళ గుండె బాగాలేకపోతే పూర్తి శరీరం మొత్తం పాడైపోతుందని చెప్పి ప్రవక్త వారు తెలియజేశారు. ఈ యొక్క హదీస్ ద్వారా మనకు అర్థమవుతుంది గుండె యొక్క ప్రాధాన్యత. గుండె వ్యాధులకు సంబంధించి ప్రవక్త ముహమ్మద్ వారు కొన్ని సూచనలను, కొన్ని విషయాలను తెలియజేశారు. మీరు ఏదైతే గుండె సమస్యలతో బాధపడుతున్నారో, మీకు ఏదైతే ట్రీట్మెంట్ నడుస్తుందో, మీరు ఏదైతే ట్యాబ్లెట్స్ తింటున్నారో అవి కంటిన్యూ చేస్తూనే ప్రవక్త వారు తెలియజేసిన విషయాలు కూడా ఆచరించండి. తప్పకుండా ఇన్షాల్లా మీకు షిఫా లభిస్తుంది. చాలా తొందరగా షిఫా అనేది లభిస్తుంది ఇన్షాల్లా. ఎందుకంటే కొంతమందికి వ్యాధి అనేది తీవ్రత చాలా ఎక్కువ ఉంటుంది, కొంతమంది తక్కువ ఉంటుంది. కాబట్టి ఏదైతే మీ డాక్టర్ చెప్పిన మా ట్యాబ్లెట్స్ అయినా ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తూ ఇవి కూడా ఆచరించే ప్రయత్నం చేయండి. మొదటగా ప్రవక్త వారు తెలియజేసింది సఫర్జల్. దీన్ని ఇంగ్లీష్లో క్వీన్స్ ఫ్రూట్ అంటారు. మీరు నెట్లో సఫర్జల్ అని కొట్టంగానే మీకు నెట్లో చూపిస్తుంది. ఈ సఫర్జల్ అనే ఫ్రూట్తో మురబ్బా కూడా తయారు చేస్తుంటారు. సఫర్జల్ అనే పండు గురించి ప్రవక్త వారు ఒక హదీసులో ఈ విధంగా తెలియజేశారు. ఇబ్నే మాజా హదీస్ number double three six nine Hazrat Talha రజల్లా వారు తెలియజేస్తున్నారు. ఒకసారి హజరత్ తల్హా రజల్లా వారు ప్రవక్త వారితో వెళ్తూ ఉన్నారు. ప్రవక్త ముహమ్మద్ వారి చేతిలో సఫర్జల్ అనే ఒక పండు ఉంది. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ వారు ఆ సఫర్జల్ అనే పండుని తల్హా రజల్లా వారి చేతికి ఇచ్చి, ఓ తల్హా, ఇది తీసుకో, ఇది గుండెకి చాలా మంచిది అని చెప్పి ప్రవక్త వారు తెలియజేశారు. అదేవిధంగా మనం మరొక హదీస్ని పరిశీలిస్తే హజరత్ జాబీర్ బిన్ అబ్దుల్లా రజల్లా వారి ఉల్లేఖన ప్రకారం ప్రవక్త ముహమ్మద్ వారు ఈ విధంగా తెలియజేశారు. మీరు సఫర్ జల్ అనే పండును తినండి, ఇది గుండెకు సంబంధించిన వ్యాధులను దూరం చేస్తుంది, అదేవిధంగా గుండెకు సంబంధించిన భారాన్ని కూడా తగ్గిస్తుంది. అదేవిధంగా మనం మరొక హదీస్ని పరిశీలిస్తే హజరత్ ఔఫ్ బిన్ మాలిక్ రజియల్లా అన్హు వారి ఉల్లేఖన ప్రకారం ప్రవక్త ముహమ్మద్ వారు ఈ విధంగా తెలియజేశారు. మీరు సఫర్జల్ అనే పండును తినండి, గుండెకు సంబంధించిన వ్యాధుల నుండి కాపాడుతుంది మరియు మీ గుండెకి బలాన్ని చేకూరుస్తుంది. కాబట్టి ఈ సఫర్జల్ అనే పండు గురించి ప్రవక్త వారు ఎన్నో హదీసులు ఉన్నాయి. ఈ హదీసుల ద్వారా అర్థమవుతుంది ఈ సఫర్జల్ అనే పండు గుండెకి చాలా బలాన్ని చేకూరుస్తుంది, గుండెకు సంబంధించిన వ్యాధులను దూరం చేస్తుంది, అదేవిధంగా గుండె యొక్క భారాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ సఫర్జల్ అనే పండు మీరు అమెజాన్లో అయినా నెట్లో అయినా మీరు సెర్చ్ చేసుకోవచ్చు, మీకు ఈజీగా దొరుకుతుంది. దీన్ని ఎలా వాడాలో మీరు ఒక డాక్టర్ని కానీ ఒక హకీమ్ని కానీ అడిగితే మీకు ఇంకా చాలా వివరంగా తెలియజేస్తారు. అదేవిధంగా గుండెకి సంబంధించి ప్రవక్త వారు తెలియజేసిన మరొక విషయం అజ్వా డేట్స్, అజ్వా ఖర్జూరం. ఈ అజ్వా ఖర్జూరం కూడా గుండెకి సంబంధించిన వ్యాధులకి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మనం ఒక హదీస్ను పరిశీలిస్తే అబూ దావుద్ హదీస్ number three eight double six Hazrat Saad bin Abi Waqqas రజల్లాహు వారు ఒక్కసారి అనారోగ్యంతో బాధపడుతుంటారు. ఆయనకి చెస్ట్ పెయిన్ వస్తుంది, అంటే ఛాతీ నొప్పి మొదలవుతుంది. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ వారు సాద్ బిన్ అబీ వక్కాస్ రజా వారిని కలుస్తారు. ప్రవక్త వారు కలిసి సాద్ బిన్ అబీ వక్కాస్ రజల్లా వారి వారి యొక్క ఛాతీ మీద చేయి పెట్టి దువా చేస్తారు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ వారు అంటారు, సాద్ గుండె యొక్క సమస్యతో బాధపడుతున్నారు, అతనికి అజ్వా ఖర్జూరాన్ని తినిపించండి అంటారు. అప్పుడు అతన్ని ఒక హకీం దగ్గరికి తీసుకెళ్తారు. ఆయన ఏడు అజ్వా ఖర్జూరాలు తీసుకొని దాన్ని గింజలతో పాటు గ్రైండ్ చేసి, అంటే దాన్ని మొత్తం మెత్తగా చేసి సాద్ గారికి నోట్లో పెడతారనమాట. కాబట్టి ఈ హదీస్ ద్వారా మనకు అర్థమవుతుంది, ఎవరైతే గుండె సమస్యలతో బాధపడుతుంటారో, ఎవరైతే గుండె సమస్యలు రాకూడదని కోరుకుంటుంటారో అలాంటి వారు తప్పకుండా అజ్వా ఖర్జూరాలు తినే ప్రయత్నం చేయండి. ఏదైనా ఒక లిమిట్లో తినాలి, విపరీతంగా తినేయకూడదు. ఈ అజ్వా ఖర్జూరాలు తినే ముందు ఒకసారి ఒకవేళ మీరు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే తప్పకుండా డాక్టర్ని కూడా సంప్రదించండి, వారి సలహా తీసుకొని తినే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక్కొక్కరికి వ్యాధి తీవ్రత అనేది విపరీతంగా ఉంటుంది. అలాంటప్పుడు డాక్టర్ని సంప్రదించి తీసుకుంటే చాలా మంచిది. ఈ అజ్వా ఖర్జూర్, ఆ అజ్వా డేట్స్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. గుండె వ్యాధులతో బాధపడుతున్న వారే కాదు, మామూలు వ్యక్తులు కూడా తినవచ్చు, చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఒకవేళ మీకు అందుబాటులో ఉంటే తప్పకుండా ప్రతిరోజు కొన్ని అజ్వా ఖర్జూరాలు బేసి సంఖ్యలో తినే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ వారు మరొక హదీస్లో ఆరెంజెస్, ఈ సంత్రాల గురించి తెలియజేశారు. ఈ హదీస్ జామీ సగీర్లో ఉంది, volume number two, page number one thirty nine. ప్రవక్త ముహమ్మద్ వారు తెలియజేశారు, మీరు ఆరెంజ్ ఏదైతే సంత్రా అని కూడా అంటారో వాటిని తినండి, అవి గుండెకు సంబంధించిన వ్యాధులను దూరం చేస్తాయి, మీ గుండెకి బలాన్ని చేకూరుస్తాయి. ఈ ఆరెంజ్ ఫ్రూట్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. దీనిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, దీనివల్ల శరీరానికి చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ వారు గుమ్మడికాయ గింజల గురించి కూడా తెలియజేశారు. పంప్కిన్ సీడ్స్ అంటారు. ఈ గుమ్మడికాయ గింజల వల్ల కూడా గుండెకి బలం చేకూరుతుంది. ప్రవక్త ముహమ్మద్ వారు కూడా ఈ గుమ్మడికాయ గింజలు, పంప్కిన్ సీడ్స్ని ఉపయోగించేవారు. అదేవిధంగా గుండెకి సంబంధించి ప్రవక్త ముహమ్మద్ వారు మరొక విషయాన్ని కూడా తెలియజేశారు, అదే తల్బీనా. ఈ తల్బీనా అనేది బార్లీ మరియు కొన్ని పదార్థాలతో తయారు చేస్తారు. హజరత్ ఆయిషా రజియల్లా అన్హా వారి ఉల్లేఖనం ప్రకారం ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతుంటే ప్రవక్త ముహమ్మద్ వారు తల్బీనా తినిపించమని ఆదేశించేవారు. ప్రవక్త ముహమ్మద్ వారు తెలియజేశారు, తల్బీనా అనేది వ్యాధిగ్రస్తుని హృదయానికి స్వస్థత చేకూరుస్తుంది మరియు విచారాన్ని దూరం చేస్తుంది. ఈ తల్బీనా వల్ల గుండెకి చాలా లాభం ఉంది. ఈ తల్బీనా వల్ల కూడా గుండె సమస్యలు అనేవి ఇన్షాల్లా దూరం అవుతాయి, గుండెకు కూడా బలం చేకూరుతుంది. ఈ హదీసు సహీ బుఖారీలో ఉంది, తిర్మిజీలో కూడా ఉంది. తిర్మిజీ హదీస్ నెంబర్ రెండు వేల ముప్పై తొమ్మిది. తల్బీనా వల్ల బీపీ, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఈ తల్బీనా ముఖ్యంగా స్త్రీలకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎవరైతే స్త్రీలు యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడుతుంటారో వారికి ఈ తల్బీనా చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా పిల్లలు ఎవరైతే హైట్ పెరగడం లేదో, లావు పెరగడం లేదో, సరిగా తినడం లేదో, సన్నగా ఉన్నారో అలాంటి వారు కూడా ఈ తల్బీనా ఒక మంచి ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది. పిల్లలు ప్రతిరోజు తినవచ్చు, దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. న్యాచురల్ పదార్థాలతో ఈ తల్బీనా అనేది తయారు చేస్తారు. మా దగ్గర న్యాచురల్ తల్బీనా అనేది అందుబాటులో ఉంది. కావాల్సిన వారు ఈ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. మనం ఎన్నో సున్నతుల మీద ఆచరిస్తూ ఉంటాం, కానీ పద్నాలుగు వందల సంవత్సరాల ముందే ప్రవక్త వారు తెలియజేసిన ఎన్నో సున్నతులు మనం వదిలేసాం ఆరోగ్యం విషయంలో. మనం ఆరోగ్యం బాగలేనప్పుడు డాక్టర్ల దగ్గరికి వెళ్తుంటాం, వారి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటాం, ట్యాబ్లెట్స్ కూడా తింటూ ఉంటాం. కానీ ప్రవక్త ముహమ్మద్ వారు తెలియజేసిన విషయాలు మాత్రం దూరం పెట్టేశాం. ట్రీట్మెంట్ తీసుకోవద్దని, ట్యాబ్లెట్లు వేసుకోవద్దని నేను చెప్పడం లేదు. మీరు ట్రీట్మెంట్ తీసుకుంటూనే, మీరు ట్యాబ్లెట్ తింటూనే ప్రవక్త వారు చెప్పిన విషయాలను కూడా తప్పకుండా ఆచరించే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు ఇన్షా అల్లా తక్కువ సమయంలోనే షిఫా లభించే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ వీడియోలో నేను ప్రవక్త ముహమ్మద్ వారు పద్నాలుగు వందల సంవత్సరాల ముందే గుండెకు సంబంధించి కొన్ని విషయాలు తెలియజేశారు. అంటే ఎలాంటి పదార్థాలు తింటే, ఎలాంటి ఉపయోగిస్తే గుండె అనేది చాలా ఆరోగ్యంగా ఉంటుంది, గుండె సమస్యలు దూరం అవుతాయని నేను చెప్పాను. మొదటిది సఫర్జల్, రెండోది అజ్వా డేట్స్, మూడోది ఆరెంజ్, నాలుగోది గుమ్మడికాయ గింజలు, ఐదోది తల్బినా, బార్లీతో ఏదైతే తయారు చేస్తారో దాన్ని తల్బినా. కాబట్టి తప్పకుండా ఇవి న్యాచురల్గా దొరుకుతూ ఉంటాయి. వీటి వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎలా వాడాలి, ఎలా ఉపయోగించాలని మీరు తప్పకుండా డాక్టర్లు కానీ హకీం కానీ అడిగి తెలుసుకోండి. కాబట్టి ఎవరైతే గుండె సమస్యలతో బాధపడుతున్నారో, బీపీ, కొలెస్ట్రాల్, చెస్ట్ పెయిన్ అని ఇంకా రకరకాల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు తప్పకుండా డాక్టర్ గారి సలహా తీసుకొని ప్రవక్త వారు తెలియజేసిన వీటిని ఉపయోగించే ప్రయత్నం చేయండి. చివరిగా నేను అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా మనందరికీ ప్రవక్త వారి యొక్క సున్నత మీద ఆచరించి సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.